రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పంట అయితే మార్చి ఒకటో తేదీ నాటడం జరిగింది. మార్చి నెల, ఏప్రిల్ నెల మనకైతే నలభై డిగ్రీలు ఎండ ఉన్నాయి. ఆ ఎండలోను కూడా మన చెట్టు ఏడు అడుగులు ఈ విధంగా వచ్చి ఇంత మంచి కాపు సైజు రావడానికి గల కారణాలు మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ ముందరకు వచ్చాను. కేవలం మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలా ప ఇలా దిగు ఇలాంటి పంట ఎలా తీయాలో మీతో షేర్ చేసుకోవాలనే నేను ఈరోజు ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకా వచ్చే వీడియోల్లో నేను ఫస్ట్ నుంచి కూడా ఏమేం మందులు వదిలాను, ఏమేం స్ప్రేయింగ్ చేశాను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇదైతే పదహైదు గుంటల నేల. పదహైదు గుంటల్లో కేవలం పదహైదు గుంటల్లో మనకి ఇప్పటికి ఏడు కట్టింగ్లు అయ్యాయి. యావరేజ్గా అరవై, డెబ్బై, యాభై క్రేట్లు అవుతా వచ్చాయి. యావరేజ్గా అరవై క్రేట్లు వేసుకున్న ఏడు కోతలకు మనకు మూడు వందల యాభై బాక్సులు అయిపోయాయి. నాకు తెలిసి ఇంకా పది కట్టింగ్లు పడతాయి నా అందాసు. ఇంకా ఏడు వందల యాభై బాక్సులు అవుతాయి. మొత్తం ముందు వెనుక మొత్తం అన్ని కోతలకు వెయ్యి వెయ్యి బాక్సులు దిగుతాయి నా అందాసు. ఇలాంటి పంట రావడానికి నేను చేసిన కష్టం, నేను నేను పడిన శ్రమ అంతా మీతో షేర్ చేసుకొని ఇలాంటి పంట మీరు కూడా చేసుకునే విధంగా మీకు ప్రోత్సహిస్తూ, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ స మీ మీకు ఖచ్చితంగా మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ముందరికెళ్ళి మనం టమాటా సాగు గురించి ముందు ముందు తెలుసుకుందాం. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.